విశాఖ భీమిలి మధురవాడ పీఎం పాలెం బక్కనపాలెంలో టిడ్కో ఇళ్లని సర్వే నెంబర్ 114లో 6 ఎకరాల విస్తీర్ణంలో 8వ బ్లాక్లో 384 ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ ఇళ్లని సందర్శించిన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. గంటా శ్రీనివాసరావు కామెంట్స్. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో బాబు నాయకత్వంలో ఎన్నడూ లేని ఘన విజయాన్ని కూటమి అధికారం సాధించింది. గత 5 ఏళ్లలో రాష్ట్రం గాడి తప్పింది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గాడిలోకి పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. 2014, 2019 బాబు హయాంలో అమరావతి, పోలవరంతో పాటు పేదవాడికి ఇల్లులు కూడా ఇవ్వాలని నిర్ణయం జరిగింది. పెద్ద పెద్ద కంపెనీలకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. 3360 ఇల్లు భీమిలి నియోజకవర్గంలో ఇల్లులు నిర్మించడం జరిగింది. ఇవి 3 కేటగిరీలో నిర్మించారు. అయితే 2019లో ప్రభుత్వం మారడం దురదృష్టకరం. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఇళ్లను పూర్తిగా మార్చారు. వీటితో పాటు అన్న క్యాంటీన్లను కూడా మూసివేశారు.
అందరికీ ముందుగా నమస్కారం. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతోటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి జనసేన భారతీయ జనతా పార్టీతో కలిపి ఒక చరిత్రలో వెరుగని ఘన విజయం సాధించటం, 63% పైగా ఓట్ బ్యాంకులతోటి, అలాగే 93% సీట్లు గెలుచుకొని మరి ముఖ్యమంత్రిగా మొన్న చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర మంత్రివర్గం కూడా అందరూ ఛార్జ్ తీసుకొని పరిపాలన ఏదైతే గత 5 సంవత్సరాల్లో గాడి తప్పిందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కూడా స్టార్ట్ అయింది. మనం చూసాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు కూడా మొత్తం 5 సంతకాలు పెట్టడం, ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో అమల్లో భాగంగానే ఆ 5 సంతకాలు కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటి సంతకం ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, అలాగే అన్న క్యాంటీన్ కావచ్చు, దాంతోపాటు ముఖ్యంగా పెన్షన్లు ఏదైతే 4000 చేస్తున్నారో అది కావచ్చు, దాంతోపాటు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కావచ్చు, ఇట్లా అన్నీ కూడా సంతకాలు పెట్టి ఆ ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో అవి అమలు మొదలు పెట్టడం కూడా జరిపోయింది. మరి ఆ రోజు 2014-19 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొన్ని ప్రయారిటీ సెక్టర్స్ మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమరావతి రాజధాని కానీ, పోలవరం ఏదైతే తెలుగు వాళ్ళ జీవనాడిగా భావించామో ఆ పోలవరం కానీ ఇట్లా పెట్టుకొని వాటితో పాటు ప్రయారిటీ సెక్టర్స్లో పేదవాడికి ఇళ్ళు అనేది అత్యంత ప్రాధాన్యత గల దీని కింద పెట్టుకొని ఆ రోజు దాని మీద ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. ఈ టిడ్కో ఇళ్ళు ఏదైతే ఈ టౌన్షిప్కు సంబంధించి అర్బన్లో ఈ హౌసింగ్ పెద్ద ఎత్తున వీళ్ళు వస్తూ ఉన్నారు జనాలు, వాళ్ళు వచ్చి ఇళ్ళు లేక చిన్న చిన్న స్లమ్స్ అయి డెవలప్ అవుతూ ఉన్నాయి, వాళ్ళకి సరైన వస్తువులు ఉండట్లేదు. అటువంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ టిడ్కో హౌసింగ్ పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ప్రెస్టేజియస్ కంపెనీలు ఎల్ఎన్టీఆ లేకపోతే ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలకే ఈ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి రికార్డ్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా ఇవన్నీ ఆ రోజు అలొకేట్ చేయడం జరిగింది. మొత్తం అందులో భాగంగా భీమిలికి కూడా దాదాపు 3360 అంతేనా, 3360 ఒక 5 ప్లేసుల్లో మనం ఇప్పుడు వెళ్ళిన ఇది కానీ, కొమ్మాది కానీ, సుద్దగడ్డ కానీ, దాంతోపాటు దబ్బంద కానీ, సంగివలస కానీ, ఇట్లా 5 ప్లేసుల్లో మొత్తం 3 కేటగిరీస్లో 300, 365, 430 ఇట్లా 3 SFTలో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అవి మనం విజిట్ కూడా చేయడం జరిగింది. అవన్నీ చూసేప్పుడు పేదవాడు కూడా తనకు ఒక సొంత ఇల్లు ఏర్పడుతుంది అనే కళ నెరవేర్చుకునే విధంగా వాళ్ళు ఆనందం కూడా వ్యక్తపరచడం జరిగింది. మామూలు చూసాం, ఒక మామూలు దిగువ తరగతి కుటుంబం కంఫర్ట్గా ఉండటానికి సరిపోయే విధంగా ఒక బెడ్రూము, అలాగే ఒక కామన్ బాత్రూము, దాంతోపాటు ఒక హాలు కమ్ డైనింగు, అలాగే కిచెను, మొత్తం అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా ఒక టైపు, అలాగే 2 బెడ్రూమ్స్ తోటి ఇంకో టైపు, మొత్తం ఈ 3 రకాలు ఈ ఇల్లు డిజైన్ చేసి ఇట్లా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అన్నీ కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టం మొన్న జరిగిన ఎన్నికల్లో 2019లో ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే గతంలో ప్రభుత్వం ప్రయారిటీ పెట్టుకుందో అవన్నీ కూడా కేవలం తెలుగుదేశం హయాంలో స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని ఏ విధంగా పక్కన పెట్టాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా అవన్నీ కూడా పక్కన పెట్టి అవన్నీ కూడా వృధా చేసిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు పేదవాడికి 5 రూపాయలకే కడుపు నిండా తృప్తిగా పెట్టే భోజనం చేసే అన్న క్యాంటీన్లు ఉంటే అవి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టారు, అన్న క్యాంటీన్ పెట్టారు కాబట్టి వాటిల్ని దారుణంగా మూసేయడం జరిగింది. అట్లాగే అందులో భాగంగానే ఏదైతే ఈ టిడ్కో హౌసింగ్ కోట్లాది రూపాయలు వ్యయం చేసి ఆ పేదవాడికి ఒక సొంతింటి కళ నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఏ చేయాలి, దానికి ఎంత బ్యాలెన్స్ అమౌంట్లు ఉన్నాయి, ఏ విధంగా ఆగిపోయి ఉన్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఒక 2-3 రోజుల్లోనే మంత్రులందరూ కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ కూడా దీని మీద పెట్టాలనుకుంటున్నాం. జిఎంసీ కమిషనర్, జిల్లా కలెక్టరు, అలాగే హౌసింగ్ పీడీ అందరితో కూడా కలిపి ఇవన్నీ ఒక మీటింగ్ పెట్టి దీనికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దీంట్లో ప్రధానంగా మనకు వస్తున్న కంప్లైంట్ కూడా హౌస్ అలొకేషన్.
అది కూడా గతంలో వేరియస్ రీజన్స్ తోటి కొన్ని చోట్ల కొంత కాంట్రవర్సీలు కూడా అయ్యాయి. ఇప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు కూడా పబ్లిక్ వాళ్ళు మాకు అక్కడ హౌసింగ్ అలాట్ చేశారు సార్, మమ్మల్ని వాళ్ళు వెళ్తే అక్కడికి లోపలికి అలౌ చేయట్లేదు అని చెప్పి వాళ్ళు కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అంటే ఎక్కడైతే ఆ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో స్థానికంగా చుట్టుపక్కల ఎలిజిబిలిటీ ఉండి హౌసెస్ రాని వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు కూడా కాల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ భూముల దగ్గర ఇల్లు కట్టినప్పుడు వాళ్ళకి హౌసెస్ కావాలని వాళ్ళు కోరుకోవటం సహజం. అటువంటి వాళ్ళకి కాకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఎక్కడో వేరే నియోజకవర్గాల్లోనో లేకపోతే ఇంకెక్కడో ఉన్న వాళ్ళకి కూడా తెచ్చి ఆ ఇల్లు ఇవ్వడంతో కొంత వివాదాస్పదం కూడా అయింది. అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని మొత్తం సిటీ ఎమ్మెల్యేలందరూ కూడా కూర్చొని ఈ అలొకేషన్లో ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు లేకుండా ఇవన్నీ కూడా స్మూత్గా కంప్లీట్ చేసుకోవడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, వీటితో పాటు హుద్హుద్ సంబంధించి కూడా ఆ రోజు ఫిలిం సొసైటీ వాళ్ళు, ఇట్లా చాలామంది వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు, అలాగే హుద్హుద్కి సపరేట్గా హౌసెస్ ఇవన్నీ కూడా చాలా మనం కట్టడం జరిగింది. అయితే ఏవి కూడా ఇవి అందుబాటులోకి రాకుండా అవన్నీ కూడా నిరుపయోగంగా ఉంచారు. ఇవన్నీ కూడా మొత్తం వన్ ఆఫ్టర్ వన్ దబ్బంతో సహా అన్నీ కూడా విజిట్ చేసి ఇవన్నీ కూడా వాటి స్టేటస్ అది ఎగ్జామిన్ చేసి ఏమేం చేయాలి, ఎలా చేయాలనేది కూడా అధికారులతో మాట్లాడి మొత్తం వాటి అన్నిటి కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసి నిజమైన బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ హౌసెస్ అలాట్ అయ్యేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈ దీనికి సంబంధించి అంటే మనం యాక్చువల్గా నేను మొత్తం అడిగాను, దానికి సంబంధించి కాకుండా మనం ఇక్కడొక్కటిని కొని మేడం వాళ్ళు దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా తయారు చేశారు. ఏదైతే బక్కన్నపాలెం లేఅవుట్ ఉందో ఇది టోటల్ 6 ఎకరాల్లో ఇది మొత్తం లేఅవుట్, మొత్తం ఇది సర్వే నెంబర్ 114లో వచ్చింది. దీంట్లో టోటల్ యూనిట్స్ వచ్చి 384 యూనిట్స్. మొత్తం అన్ని యూనిట్లు కూడా యూనిఫామ్గా ఒకటే రెప్లికా ఉంటాయి, 365 స్క్వేర్ ఫీట్. మొత్తం టోటల్ బ్లాక్స్ 8, ఈచ్ బ్లాక్లో 48 ఉన్నాయి. అంటే G+3 మొత్తం ఈచ్ ఫ్లోర్కి 12 వచ్చేటట్టుగా 48 ఈచ్ బ్లాక్లో మొత్తం 8 బ్లాక్స్కి సంబంధించి టోటల్ 384 మొత్తం యూనిట్స్ వస్తూ ఉన్నాయి. వీటిల్లో మొత్తం అప్లికేషన్స్ సబ్మిటెడ్ 384 గాను 321 అప్లికేషన్స్, అంటే యాజ్ పర్ మేడం రిపోర్ట్ ఇది, దీన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేయాలి నేను.